దాటాను యవ్వనాన్ని, నాకు మనవలు పుట్టే వయసు వచ్చింది, నాకు మనవరాలో మనవడో పుడితే బావుండు, నేను తాతనవుతున్నాను, నేను తాత కాబోతున్నాను, నాకు యాభై ఏళ్ళు దాటిపోయాయి, ఇంకొక తొమ్మిదేళ్లు దాటిపోతే నాకు షష్ఠి పూర్తి అయిపోతుంది, నేను పుట్టిన సంవత్సరాన్ని నేను చూసేస్తాను, నా జుట్టు తెల్లబడిపోతోంది, నా చర్మం పూర్వం ఎంత గట్టిగా ఇలా ముడత లేకుండా ఉండేదో ఇప్పుడు అలా ఉండట్లేదు, నా చర్మం ముడతలు పడడం ప్రారంభం చేసింది, నేను పూర్వం ఏది తిన్నా జీర్ణమయ్యేది, ఇప్పుడు ఈ శరీరం అలా జీర్ణం చెయ్యలేకపోతోంది, నేను పూర్వం ఎక్కువ తిన్నా నిద్రపోయి లేస్తే మళ్ళీ ఆకలేసేది, ఇప్పుడు ఈ శరీరంలోకి బాగుంది కదా అని పదార్థం ఎక్కువ పారేస్తే రెండో రోజు డాక్టర్ గారు అపాయింట్మెంట్ తీసుకోవాల్సి వస్తోంది, ఈ శరీరం మార్పు చెందుతోంది, ఇది వార్ధక్యంలోకి వెడుతోంది. ఇప్పుడు ఈ ఈ శరీరాన్ని, ఈ కళ్ళని కళ్ళజోడు తీసేసి అక్కడ పెట్టేసి చదువుకో అని పుస్తకం ఇస్తే చదవలేదు, ఈ కళ్ళు చూడలేవు, దీనికి కళ్ళజోడు ఎప్పుడూ ఉండాలి, కళ్ళజోడు ఇలా పెట్టుకుంటేనే చూడగలదు. అందుకని ఆఖరికి నేను రైల్వే అప్పర్ బెర్త్ మీద పడుకున్నా పక్కన ఓ చిన్న పాకెట్ లాంటిది ఉండాలి, కళ్ళజోడు మాత్రం దానికి తగల్చుకుని పడుకోవాలి. పరుసు అవి దాచుకోవచ్చు, కళ్ళజోడు దాచుకోవడానికి లేదు, దానికి తగల్చుకుని ఉండాలి. ఆఖరికి నేను మెడలో వేసుకున్న రుద్రాక్షలు తీసి తలగడా కింద పెట్టుకుని బెర్త్ మీద పడుకున్నవి స్టేషన్ వచ్చేసిందన్న కంగారులోనైనా లేచి మర్చిపోయి దిగిపోతానేమో కానీ కళ్ళజోడు మాత్రం మర్చిపోను. శరీరంలో అంతర్భాగం అయిపోయింది అది. ఎందుకని? ఆ కళ్ళజోడు లేకపోతే అసలు ఏమీ కనపడదు. కాబట్టి ఇప్పుడు కళ్ళజోడు లేకుండా నా శరీరము ఏమీ చూడలేదు, నా కళ్ళు చూడలేవు. పూర్వం ఇలా వింటే అలా వినపడేది, ఇప్పుడు ఎందుకో వినికిడి శక్తి తగ్గుతోంది. కాబట్టి ఈ శరీరమునందు మార్పు వచ్చేస్తోంది, ఇది వార్ధక్యమును పొందేస్తోంది, ఇది లొంగిపోతోంది, సంధిబంధములు విడుతున్నాయి. ఇక్కడ వరకు అంగీకరిస్తున్నాం. ఎలా అంగీకరిస్తున్నాం? లోపల ఉన్నటువంటి నేను ఏది ఉన్నదో అది మార్పు లేకుండా ఉంటుంది. అది మార్పు లేకపోతే కదండి మారేదాన్ని గ్రహించడం. అదే మారిపోయింది అనుకోండి, ఇంక అదేం గ్రహిస్తుంది? వెళ్ళిపోతున్నటువంటి రైలుని, ఆ రైలు యొక్క వేగాన్ని ఎప్పుడు తెలుసుకోగలం? నిలబడిన రైల్లో మనం కూర్చుంటే. మనం వెడుతున్న రైలు వేగంగా వెళ్ళిపోతుంటే, అవతల రైలు వేగంగా వెళ్ళిపోతే ఆ రైలే అంత వేగంగా వెళ్ళింది అనుకుంటాం. ఆ రైలు కాదంత వేగంగా వెళ్ళింది, మనము అంత వేగంగా వెళ్ళిపోతున్నాం, అది అంత వేగంగా వెళ్ళింది. ఈ వేగం ఆ వేగం కలిపి అది తొందరగా వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. మనము అంత తొందరగా ముందుకు వెళ్ళిపోయాం కాబట్టి అది భ్రాంతి. అలా కాకుండా ఏది మారదో అది మాత్రం లోపల ఉంది. నేను ఉండి దీని మార్పులన్నిటినీ తెలుసుకుంటోంది.
మీ స్టేటస్ ఏమిటని అడిగారు అనుకోండి, చైల్డ్ అని రాసింది ఒకప్పుడు. చెప్పింది లోపల నుంచి I'm still a child, నేను ఇంకా పిల్లాడిని కాబట్టి చైల్డ్ అని రాయి అంది. ప్యాంటు వేసుకోకూడదు, నిక్కరు వేసుకో అని చెప్పింది, నిక్కరు వేసుకున్నాను. హాఫ్ టికెట్ అడుగు, హాఫ్ టికెట్ అడిగాను. నేను రైల్లో కూర్చుంటే సీటు కావాలనుకుందనుకోండి, ఒక తల్లి వచ్చి బాబు నా ఒళ్ళో కూర్చుందో కానీ దానా అని చెప్పి ఆవిడ కూర్చోపెట్టుకుని కూర్చుని నన్ను ఆ తల్లి తన ఒళ్ళో కూర్చోపెట్టుకుంది. తన బిడ్డడు ఎలా కూ తన బిడ్డని ఎలా కూర్చోబెట్టుకుందో అలా కూర్చోపెట్టుకుంది. నాకు పద్దెనిమిదేళ్లు దాటాయి, నేను యవ్వనంలో ఉన్నాను. ఇప్పుడు నా ధర్మం ఎలా మారిపోయింది? ఇప్పుడు నేను యవ్వనంలో ఉన్నాను, ఫుల్ టికెట్ ఇమ్మని అడుగుతాను. నేను చిన్నపిల్లాడప్పుడు నేను ఇలాగే ఎవరో ఒక ఆవిడ కూర్చోబెట్టుకుంటే ఒళ్ళో కూర్చున్నానండి అంటానా? అనను. అమ్మ మీరు కూర్చోండి, నాకు ఒంట్లో ఓపిక ఉంది, పర్వాలేదు తల్లి మీరు కూర్చోండి, నేను నించుంటాను, నిలబడగలనమ్మా, నాకు ఓపిక ఉందమ్మా అంటాను. అప్పుడు ఆ శక్తి ఉంది. ఇప్పుడు నేను బాబు ఎక్కువసేపు నిలబడలేనాయా, మోకాలు నొప్పి ఉంది నాన్న, చిన్నవాడివి కదా, నువ్వు నిలబడి నాకు కొంచెం చోటు ఇవ్వగలవా అని బ్రతిమాలుకుంటాను. ఎందుకని ఇప్పుడు నేను వృద్ధుడనైపోయాను తెలుసుకుంటోంది. ఏమయ్యా వయసు ఎంత వేస్తావో, సీనియర్ సిటిజన్ నాకు టికెట్ కన్సెషన్ ఉందంటుంది. అంటే నేను సీనియర్ సిటిజన్ అయిపోయాను, వృద్ధుడిని అయిపోయాను తెలుసుకుంటోంది. తెలుసుకుంటున్నదేదో దానికి మార్పు లేదు, ఏది తెలియబడుతోందో దానికి మార్పు ఉంది. మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే మీ అసలు నేను మీకు దొరికిపోతుంది. దీనికి ఇక్కడ నొప్పెడుతోంది అనుకోండి, ఏమిటో ఇక్కడ నొప్పెడుతోందండి అంటాడు. నొప్పి దేనికొచ్చిందో ఆ నొప్పిని తెలుసుకుంటున్న దానికి నొప్పి లేదు, అందుకే దీనికి నొప్పెడుతోందని తెలుసుకుంటోంది. ఈ కన్ను నేను కాదు, అందుకే ఈ కంట్లో కుంకుడు పులుసు పడితే ఈ కన్ను చూడలేకపోతోందని చూస్తోంది. అది చూడలేని దాన్ని చూస్తోంది కన్ను, లోపల ఉన్న నేను తప్ప కన్నే నేననుకోండి, కన్ను చూడలేకపోతే ఇక కన్ను చూడలేకపోతోందని నేను ఎక్కడ చూస్తాను? కన్ను చూడలేకపోతోందని చూస్తున్నవాణ్ణి నేను, ఈ శరీరమునకు నొప్పి పెడుతోందని తెలుసుకుంటున్నవాణ్ణి నేను, ఈ శరీరము బాల్యమునందున్నది అని తెలుసుకున్నవాడను నేను, ఈ శరీరము యవ్వనములోకి వెళ్ళింది అని తెలుసుకున్నవాడను నేను. మార్పు లేదు, బాల్యమునందు మార్పు లేదా, నేను అలాగే ఉంది. యవ్వనంలోకి శరీరం వచ్చింది, నేను ఎందు మార్పు లేదు, శరీరం మారింది. శరీరము వార్ధక్యంలోకి వెళ్ళింది, నేను ఎందు మార్పు లేదు, ఇది వార్ధక్యంలోకి వెళ్ళిందని తెలుస్తుంది. నీకు తెలియంది ఒక్కటే ఉంది, అందుకనే భయపడుతున్నావు అన్నారు కృష్ణ పరమాత్మ. ఏది నీకు తెలియదో తెలుసా? ఇది పడిపోతుంది. నీ భయం అంతా ఏమిటంటే ఇది పడిపోయినా నీవు ఎవరి మీద అత్యంతాభిమానం పెట్టుకున్నావో వాళ్ళ శరీరం పడిపోయినా ఇక వాళ్ళుండరు, ఇది పడిపోతే నువ్వు ఉండవు అని నువ్వు అనుకుంటున్నావు. బాల్యంలో ఉన్న నీ శరీరం యవ్వనంలోకి వెడితే లోపల ఉన్న నేను లేకుండా పోయిందా? ఉందిగా.
యవ్వనంలో ఉన్న నీ శరీరం వార్ధక్యాన్ని పొందితే లోపల ఉన్న నేను లేకుండా పోయిందా? ఉందిగా. వార్ధక్యంలో ఉన్న శరీరం శరీరం పడిపోతే లోపల ఉన్న నేను లేకుండా పోతుందని ఎందుకు అనుకుంటున్నావు? ఉంటుంది. మరి ఉంటే అప్పుడు దానికి శరీరం తదా దేహాంతర ప్రాప్తి, మళ్ళీ ఇంకో శరీరాన్ని పొందుతుంది. అలా ఎందుకు పొందడం? ఈ ఇందులోనే ఎందుకు ఉండిపోకూడదు అంటే దానికి ఒక లక్షణం ఉంది. బాగా జీర్ణమైపోయినటువంటి దాన్ని తాను దానిలో తాను ఉండదు. ఇది ఇది ఆ జీవుడికి ఉన్న లక్షణం అండి. అందుకే ఇల్లు కప్పంతా కన్నాలు పడిపోయింది అనుకోండి, పాడు పడిపోయింది అనుకోండి ఇల్లు, అబ్బే ఇందులో ఉండలేమండి అని వెళ్ళిపోతాడు. పెంకులన్నీ రాలిపోయి అంతా కన్నాలు పడిపోయి వర్షం పడిపోయి సూర్యకిరణాలు పడిపోతున్నాయి అనుకోండి, ఇల్లు పాడైపోయిందండి, శిథిల గృహం అయిపోయింది, ఇందులో నేను ఉండనని ఆ ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతాడు. ఏదో నాలుగు గోడలు ఉన్నాయి కదండి, ఓ నాలుగు దుంగలు ఉన్నాయిగా, అందులో ఉంటానంటాడా? అనడు. సూర్యుడు చంద్రుడు ఇద్దరు కిరణములు లోపల పడితే తానుండకుండా బయటికి వెళ్ళిపోతున్నాడు. వాన ఎండ లోపలికి వస్తే నేను ఉండనంటున్నాడు. ఇది కూడా జీర్ణమైపోయి జర్జరీభూతమైపోతే ఇక తాను తినలేక, ఇక తాను త్రాగలేక, తను తిన్నది తనకి జీర్ణము కాక, తను తిన్నది నేనుగా మారక. మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి ఆ మాట. నేను నీళ్లు తాగితే తాగిన నీళ్లు నేనైపోతాయి. నేను అన్నం తింటే నేను తిన్న అన్నం నేనుగా మారిపోతుంది. నేను ఏది చదువుకున్నానో అది నేనుగా మారిపోతుంది. వార్ధక్యమునందు ఏమైపోతుందో తెలుసా అండి? వీటన్నింటినీ కూడా స్థూల శరీరం తిరస్కరిస్తుంది. తాను ఇంతకుముందు ఏది తెలుసుకుందో దాన్ని స్ఫురణలోకి తేదు. ఇప్పుడు నేను ఇలా ప్రసంగం చేస్తున్నాను, ఇంకో ముప్పై ఏళ్ల తర్వాత ఈశ్వరుడు నాకు ఆయుర్దాయం ఇస్తే నేను వచ్చి ఇలా కూర్చున్నాను అనుకోండి, నేను ఇంత క్రమంలో ఉపన్యాసం చెప్పగలనని నమ్మకం ఏం ఉండదు, ఆ స్ఫురణ ఉండదు, ఆ జ్ఞాపక శక్తి ఉండదు, క్షీణించిపోతుంది. అప్పుడు ఇలా తాళం చెవులు తీసి ఇలా పక్కనెట్టాను అనుకోండి, తాళాలు ఎక్కడెట్టాను, తాళాలు ఎక్కడెట్టాను, తాళాలు ఎక్కడెట్టాను అని వెతుక్కుంటాడు. మనవడు వచ్చి అంటాడు, తాతగారు తాళాలు అక్కడే ఉన్నాయి కదా తాతగారు అంటాడు. పరాకు వచ్చేసిందిరా అంటాడు. తాళం వేశాను అనుకుంటాడు, వెళ్ళిపోతాడు. తాతగారు తాతగారు తాళం వేయలేదంటారు. చూసావా ఎంత ఇబ్బంది వచ్చిందో, పరాకు ఎక్కడో పెట్టేశాను రా అంటాడు. పరాకు వచ్చేస్తుందని బెంగోటి వచ్చేస్తుంది, అదో భయం వచ్చేస్తుంది. కాబట్టి జీర్ణమైపోతూ ఉంటే శరీరం, అందులో ఇక జీవుడు ఉండడు. దేహము కాలిపోవడానికి యోగ్యతని పొందేస్తోంది అనుకోండి, తాను ముందే ఖాళీ చేసేస్తాడు. ఇది మీకు అందుకే ఈ జీవలక్షణమే పక్షి దగ్గర ప్రారంభం అవుతుంది. అందుకే సంసారంలో ఉపాధి మనుష్య ఉపాధికి దగ్గరగా ఉంటుంది పక్షి. అందుకే గూడు కట్టుకోవడం, గూడు పాడైపోతే ఎగిరిపోవడం, ఇవన్నీ చేస్తూ ఉంటుంది. మనం చూడండి, ఇల్లు శిథిలమైపోయింది అనుకోండి, ఇక కాపరం ఉండం, విడిచిపెట్టి వెళ్ళిపోతాం. అలాగే అర్జున, ఈ శరీరము జీర్ణమైపోయినా, ఈ శరీరము జీర్ణము కాకపోయినా, ఇక వాసయోగ్యము కాకుండా పోయినా, వాసయోగ్యము కాకుండా ఎప్పుడు పోతుందో తెలుసండి? ఇల్లంతా ఉంది, చక్కగా ఉంది, తుఫానుకి కప్పు ఒక్కటి ఎగిరిపోయింది, ఉంటారా?
ఉండరు, వెళ్ళిపోతారు ఇంట్లోంచి. ఇల్లంతా ఉంది, పైకప్పులో నల్లత్రాచు దూరింది పెంకుటింట్లో. ఆ ఇంట్లో మీరు పడుకుంటారా? పగయగల్గనేని పామున్న ఇంటిలో ఉన్న ఎట్లాగాక ఎట్టులుండు అంటారు నన్నయ్య గారు భారతంలో. ఇంకా ఇంట్లో మీరు కాపురం చేయరు. మీరు నిద్రపోగానే పాము ఎక్కడి నుంచి దూకుతుందో తెలియదు. ఈ శరీరమునందు అతి ముఖ్యమైనటువంటి వ్యవస్థని ఆపు చెయ్యగలిగినటువంటి స్థితి ప్రవేశించిన అకస్మాత్ కారణము చేత ఛిద్రమైన గూడు, ఏదో వెడుతున్నాడు, జరగరానంత పెద్ద ప్రమాదం జరిగింది, శరీరము ఛిద్రమైంది, ప్రధానమైన అవయవం దెబ్బతినేసింది, ఏ గుండో దెబ్బతింది, ఇహ ఉండడు జీవుడు, బయటికి వెళ్ళిపోతాడు. మెదడు దెబ్బతినేసింది, బయటికి వెళ్ళిపోతాడు. మూత్రపిండాలు రెండు నలిగిపోయాయి, బయటికి వెళ్ళిపోతాడు. ఏవి ప్రధానమో అవి నలిగిపోతే ఇక జీవుడు దాని ఎందు ఉండడు. ఎందుకంటే ఇందులో ఉండి నేనేం చేయలేను నిర్ణయానికి వస్తాడు. వచ్చి ఉత్క్రమణము బయటికి వెళ్ళిపోతాడు. కాబట్టి అలా వెళ్ళిపోవడం వరకు నువ్వు ఒప్పుకుంటున్నావు, అక్కడ వరకు నీకు తెలుస్తోంది. నీకు భయం ఎందుకు వచ్చిందో తెలుసా? బాల్యములోంచి యవ్వనంలోకి వెడితే భయపడలేదు, సంతోషపడ్డావు. యవ్వనంలోంచి వార్ధక్యంలోకి వెళ్ళావు, భయపడిపోలేదు, నేనున్నానుగా అన్నావు. ఆ తర్వాత దానికి భయం ఎందుకు పడిపోతున్నావో తెలుసా? అయ్య బాబోయ్ ఇది ఉండదని. ఇది ఉండదేమో కానీ అర్జున, దేహం ఉంటుంది, మళ్ళీ ఇంకో శరీరంలో గడిపోతావు. ఇది విడిచిపెట్టగానే మళ్ళీ ఇంకో శరీరం ఇస్తారు, అందులో కెడతావు. తదా దేహాంతర ప్రాప్తి, అది నీకు తెలియదు కాబట్టి నీకు అనుభవంలో ఉన్నా గుర్తుండదు. అనుభవంలో ఉన్న గుర్తుండని కారణం చేత, లేకపోతే కిందటి జన్మలో శరీరం విడిచిపెట్టి ఈ శరీరంలోకి వచ్చాను నేను, నేను ఏదో శరీరం విడిచిపెట్టకపోతే ఇందులోకి ఎలా వచ్చానండి? ఇందులోకి వచ్చానంటే ఒకటి విడిచిపెట్టి ఇందులోకి వచ్చాను. కానీ మరి విడిచిపెట్టింది ఎందుకు గుర్తులేదు? అది గుర్తుందనుకోండి నాకు, పెద్ద విషయం ఏముందండి, ఇందులో బాల్యం మారి యవనంలోకి వస్తే నేను లేనా? యవ్వనం మారి వృద్ధాక్యంలోకి వెడితే ఇందులో లేనా? దీన్ని విడిచిపెట్టినప్పుడు మళ్ళీ పెడతాను. గతంలో ఓసారి అది అది విడిచిపెట్టి ఇందులోకి వచ్చాను కదండి, ఇప్పుడంతే ఇది విడిచిపెట్టి మళ్ళీ ఇంకో దాంట్లోకి పెడతానంటాను. అది జ్ఞాపకం లేదు, అది నీకు స్ఫురణలో లేదు. అలా ఎందుకు మారావో నీకు గుర్తులేదు అర్జున. తదా దేహాంతర ప్రాప్తి, కానీ శరీరం పొందుతావు. కాబట్టి ధీర, ధీరులైనటువంటి వారు, పండితులైన వారు, వేదాంతమును అవగాహన చేసుకున్నవారు, వేదాంతము అనుభవంలోనికి తెచ్చుకున్నవారు దాని ఎందు నముహ్యతి, మోహమును పొందరు, భయాన్ని పొందరు. ఆఫ్టర్ ఆల్ ఇది బాల్యంలో ఉన్నప్పుడు భయపడ్డానా, యవ్వనంలో ఉంటే భయపడ్డానా, వార్ధక్యంలో ఉంటే భయపడ్డానా? ఉన్నాను కదా అన్నాను, అప్పుడు ఉంటాను, ఇది విడిచిపెట్టినా ఇంకో దేహంలో ఉంటాను, కాబట్టి ఏమిటి భయం నాకు? కాబట్టి ఇది పడిపోతుంది, నాకేం భయం లేదు, పడిపోతే పడిపోనివయా, ఇది తనంత తాను పండై పడిపోతే ఇందులోంచి ఇంకో దాంట్లో కెడతాను, ఇంకో శరీరంలో కెడతాను, బాల్యంలోంచి యవ్వనంలోకి, యవ్వనంలోంచి వార్ధక్యంలోకి వెళ్ళినందుకు. కాబట్టి ఇంకా ఏడవడం ఎందుకు? దేనికి బాధపడిపోతున్నావు, దేనికి ఏడుస్తున్నావు? శరీరాలు పడిపోతాయి, శరీరాలు పడిపోతాయి, నేను చంపేస్తాను నేను చంపేస్తానంటే ఏంటి? నువ్వు చంపేస్తే అయిపోతుంది అనుకుంటున్నావు, వాడు ఇంకో శరీరంలోకి వెళ్ళిపోతాడు అంతే.
నువ్వు చంపకుండా ఉంటే వాడు ఉండిపోతాడు అనుకుంటున్నావా? జర్జరీభూతం అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాడు. మరి నీ కర్తృత్వం ఏమిటి? నీ కర్తవ్యం నీది, నీ ధర్మం నీది. నువ్వేం చేయాలో తెలుసా? ధర్మాన్ని నిలబెట్టడానికి ఇప్పుడు ఈ శరీరములను నువ్వు సంహరించాలి. నువ్వు కేవలము నిమిత్తం, అసలు చంపేవాడు ఈశ్వరుడు, వాడు ఒకడు ఉన్నాడు. ఇవన్నీ ఎవడు నడుపుతున్నాడో వాడు అవన్నీ చేసేది. ఇది తెలియక ధీరుడవు కాక మోహాన్ని పొందుతున్నావయా అని. ఇందులో ఒక గొప్ప రహస్యం ఒకటి ఉంది. ఏమండి, బాల్యంలోంచి యవనంలోకి వెళ్ళినప్పుడు నాకు తెలిసిందిగా, ఇదే మారింది, బాల్యంలోంచి యవ్వనంలోకి వచ్చిందని. యవ్వనంలోంచి వార్ధక్యానికి వెళ్ళినప్పుడు నాకు తెలిసిందిగా ఇది ముసలితనాన్ని పొందిందని. మరి గత శరీరంలోంచి ఈ శరీరంలోకి వచ్చిందన్న విషయాన్ని గుర్తు లేకుండా ఎందుకు చేశాడు ఈశ్వరుడు? గతంలో నేను ఒక శరీరంలో ఉన్నాను, అదిగో ఆ శరీరం అప్పుడు అక్కడ పడిపోయింది, ఆ తర్వాత నేను ఇందులోకి వచ్చానన్న విషయం గుర్తు లేకుండా ఎందుకు చేశాడు ఈశ్వరుడు? అది కూడా గుర్తుంటే బెంగ లేకుండా ఉండేది కదండి. అది ఎందుకు లేకుండా చేశాడు? ఆ రహస్యాన్ని రేపు విందురుగాని. గంట సమయం అయిపోయింది కాబట్టి రేపు ఆ విషయాన్ని వివరణ చేస్తాను.